హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఈత కళ్ళు తాగడానికి మా ఊ మా విలేజ్లో ఈత కళ్ళు తాగడానికి వెళ్ళినట్టు. గౌడ్ సాబ్ యుడు కళ్ళు పోతుండ ఆల్రెడీ అక్కడ ఎవరికో ఆర్డర్ ఉందని చెప్పేసి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈత వనం. ఇది దగ్గర దగ్గర ఒక ఐదు ఎకరాలలో చెట్లు పెట్టడం జరిగింది. ఆల్రెడీ న్యాచురల్ చెట్లే ఉన్నాయి. న్యాచురల్గా పెరిగిన చెట్లలోనే చిన్న చెట్లు పెట్టారు. ఈ గొబ్బ చూడు, ఈ గొబ్బ మేము తీసుకున్నాం. ఇది మేము గొబ్బ అంటాము. మంచి పైన ఈత పీసు పెట్టి ఇస్తారు. చూడండి, ఈ పెద్ద పెద్ద చెట్లు కనిపించేటివన్నీ ఈత చెట్లు. ఇవి ఆల్రెడీ న్యాచురల్గా పెరిగిన చెట్లు, అవి పెద్దగా ఉంటాయి. ఈ మధ్యలో మధ్యలో చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అవి పెట్టిన చెట్లు. ఆ పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ పెద్ద చెట్ల కళ్ళు సూపర్ ఉంటుంది. ఇవి కనిపించేది తర్ర అంటాం. ఆ గొబ్బ కట్టింది ఉన్న చూడు, తర్ర కళ్ళు. ఇది హైలైట్ ఉంటుంది. తాగితే కిక్కే కిక్కు, సూపర్గా ఉంటుంది. తాగిన కొద్దీ మంచిగా పోతుంది. ఇవన్నీ పెద్ద చెట్లు అన్నట్టు. పెద్ద పెద్ద చెట్లకి తర్ర కళ్ళు తాగితే మజా ఉంటుంది. అది దొరకాలంటేనే కష్టం. నువ్వు అది కావాలంటే నువ్వు ఒక ఏం లేదన్నా వారం రోజుల ముందు చెప్పుకోవాలి వాళ్ళకి, అట్లా ఆర్డర్స్ ఉంటాయి. ఇది కొత్త చెట్టు చెక్కి పెట్టిర్రు. ఇది కళ్ళుకి రావాలంటే టైం పడుతుంది. అట్లా ఎటు పోయినా చెట్లే, ఎటు పోయినా చెట్లే. నువ్వు ఆ ఐదు ఎకరాలు ఎక్కడ తిరిగినా చెట్లే కనిపిస్తాయి. ఎంత ఇది కొంచెం వర్షాకాలం ఉంది కదా, గడ్డిలలో తిరగడం కొద్దిగా కష్టమవుతుంది. పాములు గిట్ల ఉంటాయి, మనం చప్పుడు చేసుకుంటూ పోవాల్సి వస్తుంది. ఇది చూడు, ఇది ఒక తర్ర చెట్టు. ఈ తర్ర చెట్టు చూడు ఎంత సూపర్గా ఉందో. ఈ తర్ర కళ్ళు అది చూడు, అక్కడ పదన ఉంది చూడు గుబ్బకి, ఆ పదన దాకా కళ్ళు పడ్డది అన్నట్టు. ఇంత పెద్ద తర్ర కళ్ళు సూపర్గా ఉంటుంది. తాగితే ఇట్లా గుండెలకి వెళ్ళి ఇట్లా చల్లగా పోతుంది, మస్తు ఉంటుంది. ఈ బీర్లు విస్కులు ఇవన్నిటికంటే తెల్ ఈతకళ్ళు తాగడం చాలా శ్రేష్టం. ఈతకళ్ళు లేకపోతే తాటికళ్ళు. తాటికళ్ళు అందరికి పడకపోవచ్చు, కానీ ఈతకళ్ళు మంచిది. ఇవి చూడండి, ఇవన్నీ పెట్టిన చెట్లు చిన్నవి ఉన్నాయి, చిన్న చిన్న చెట్లు. ఇవన్నీ పెట్టిన చెట్లు, చిన్నగేం కాదు. ఇవి కూడా నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ ఇవి కూడా కోస్తారు. ఇవి కూడా కోసి ఇవి కూడా కళ్ళుకొస్తాయి. ఇవన్నీ చిన్న చెట్లు పెట్టినాయి అన్నట్టు. వీళ్ళు అంటే ఈ న్యాచురల్ చెట్లల్లో మధ్యలో అక్కడక్కడ పెట్టారు అన్నట్టు. ఇదే పెద్ద వనం అయిపోయింది. ఎంత వనం అంటే ఈ ఈ ఐదు ఎకరాలలో ఇదే. ఇక్కడ చూడండి, పొయ్యి రాళ్ళు కనిపిస్తున్నాయా, బొగ్గులు ఉన్నాయి. ఇక్కడ దావతులు కూడా చేసుకుంటారు. ఇక్కడ కూర్చోడానికి మంచి ప్లేస్ ఉంది. అందరు వచ్చేసి ఇక్కడ చికెన్లు, మటన్లు, ఫిష్లు అన్నీ వండుకొని ఇక్కడ కూర్చొని ప్రొద్దున ఈతకళ్ళతో స్టార్ట్ చేసిరంటే ఇక మొత్తం సాయంత్రం నైట్ దాకా ఇదే ఉంటుంది. ఏది విస్కీలు బీర్లు పెట్టుకొని కూర్చుంటారు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటా తాగుకుంటా తినుకుంటా కూర్చుంటారు. నల్ల గుబ్బ నల్ల గుబ్బ కట్టిర్రు. ఈ పైన కమ్మలు పెట్టిర్రు వర్షం పడకుండా. ఒకవేళ వర్షం పడ్డా కళ్ళు నీళ్ళు పోకుండా అట్లా పెడతారు కమ్మలు అడ్డం. చూడండి, ఇక్కడ మంచిగా రాళ్ళు ఉంటాయి పెద్ద పెద్ద, ఏది బండరాళ్ళు. ఆ బండరాళ్ళ మీద కూర్చొని కూర్చో ఆడ కూర్చున్నాడు వీడు మా ఫ్రెండ్, కూర్చొని తాగుతున్నా. ఆ గొబ్బ మాదే, ఇద్దరం పెట్టుకున్నాం. అది టూ లీటర్స్ టూ లీటర్స్ పైన ఉంటుంది. ఆ గొబ్బ నిండి ఇచ్చిండు కళ్ళు, సూపర్గా ఉంది.
ఎటు చూసినా ఈత వనమే ఉంటుంది, ఎటు చూసినా ఈత వనమే, సూపర్గా ఉంటుంది. ఈ చెట్ల ఈ చిన్న చిన్న చెట్లు కూడా ఇప్పుడు వచ్చినాయి. ఇవన్నీ కోసిర్రు అనుకో ఫుల్ కళ్ళు అవుతుంది. ఈ చలికాలం ఏంటంటే స్పెషల్, ఈత కళ్ళుకు స్పెషల్ చలికాలం. చలికాలంలో సూపర్గా ఉంటుంది. ఈ తాటి చెట్టు చూడు, తాటి కళ్ళు కూడా ఉంటుంది. ఈరోజు వాతావరణం సూపర్గా ఉంది. ఎంత మొత్తం మేఘామృతం సూపర్గా కనిపిస్తుంది కదా ఆకాశం. ఆ మేఘాలను చూస్తేనే ఏదో లోకంలోకి పోయినట్టున్నది. ఆ మేఘాలను చూస్తూ ఉంటే ఆ మేఘాల మధ్యలో తాటి చెట్టు ఎంత సూపర్గా ఉంది తాటి చెట్టు. ఆ తాటి కళ్ళు కూడా సూపర్ ఉంటుంది. లొకేషన్ కూడా అద్దరిపోయింది ఈరోజు, చాలా బాగుంది. గౌడ్ సాబ్ ఏమో మాట్లాడతాడు, ఏదో ముచ్చట పెడతాడు. ఇప్పుడు ఇంతకు ఏదో ముచ్చట చెప్తుంది, తన దుబాయ్కి పోయి వచ్చిండట, నేను కూడా దుబాయ్కి పోయినా కదా, ఆ ముచ్చట చెప్తుండు.
ఇరవై ముప్పై ఏళ్ళు పోయి సాధించుకున్నాం ఇక చాలు ఇక బాబు.
కోయిన్పేటకి బాగానే మంది పోయారు.
ఆ, మా దగ్గర బాగా బాగానే షార్జా మల్టీకామ్ ఎంటర్ప్రైజెస్ నుంచి
ఈ గోవిందపేట చెట్ల గోవిందపేట కదా.
అవు గోవిందపేట అంటే చేపూరు శివారు, కానీ మేము కొన్నాం ఇది. బయ్యగాడు భూమి ఇదంతా. అది పాసులు కట్టలేక మా ఊరోళ్ళు అంతా పట్టాలు చేపించుకొని ఎడ్ల కంచెకు ఉంచుకున్నారు. ఉంచుకుంటే ఇక మాకు గౌన్లకు ఏడ భూమి లేదు ఏం లేదు అంటే మంచికి పంటలు మేము అమ్ముతాం మేము అమ్ముతాం వాళ్ళ దాంట్లో గొడవలు అయ్యి ఇక మేము మంచికి మొత్తం ఏడు ఎకరాలు తీసుకున్నాం, ఆ తొమ్మిది ఎకరాలు తీసుకున్నాం. తొమ్మిది తీసుకుంటే రెండు ఎకరాలు రైల్వేకి పోయింది. ఆ పైసలు వచ్చినాయి అప్పట్లో, తక్కువ తక్కువ ఉండే అప్పట్లో.
చేపూరి పోయిన పటేనా
బయ్యగాడి భూమి అంటే బాంబే వాడు, బయ్యగాడు అంటే బాంబే వాడిది ఉండే ఇదంతా
భయ్యా బాంబే వాడు కదా. అచ్చా.
ఆడి పేరు మీద ఉండే కాదు.
నాయన అప్పట్లో అగ్గసగ్గ.
అగ్గసగ్గ ఎంతనే అప్పట్లో అంటే నైంటీ నైన్లో నైంటీ నైన్లో ఇరవై ఐదు వేలకు బీగడ తీసుకున్నాం మా గౌన్లో గీస్టోళ్ళకి.
ఎంత గౌన్లకేనా? గెస్టోళ్ళకే ఓన్లీ.
ఇట్లా అని పట్టుకొని పట్టలాగా అట్లున్నది ఆ మొత్తం ఆరు ఎకరాలు.
ఓ అటు నుంచి అదంతా ఉన్నది మొత్తం.
ఇక ఇంకా అవన్నీ ఈ లైన్లో పెట్టినాయి పెట్టినాయి.
ఇది అసలు
ఇక అవన్నీ నేచురల్, పెద్ద పెద్ద అన్నీ నేచురల్ మొత్తం.
ఈ గీతే ఏడాది పొడుగున అవుతాయి గీయాలనుకుంటే.
ఇక మంచికి ఇక ఎందుకంటే ఆ ఎండాకాలం కొద్దిగా తక్కువ పెట్టుకుంటాం, వానాకాలం ఈ మాగి లెక్క ఉంచుకుంటాం. మాగిల చలికి ఇక అందరు వస్తారు కదా కల్దాగా. సండే సండే పత్తలు చికెన్లు బోటి బీటి పత్తలు చూసినావు కదా.
ఈడ నేను ఇంతకుముందు చూస్తుంటే కదా ఇక్కడికి వచ్చినప్పుడు అలా దావతులు ఇన్ని మేము కూడా
ఇక ఇంకొక పదిహేను రోజులు అయితే జోరు అవుతుంది.
మేము కూడా ఈడ వండుకొని తింటుంటే
ఇంకా కళ్ళుకు కాలేదు, ఇక కళ్ళుకు అవుతుంది.
ఇటు అటు అవి చేపూరు కిందకి వస్తాయి.
అదే అది చేపూరు కింద, అదంతా చేపూరు కింద
అక్కడి అక్కడి మొత్తం చేపూరు కిందకి వస్తాయి.
ఇక భూమి ఆపుకున్న వాళ్ళు ఉన్నది.
భూమి ఆపుకున్నాం. ఇల్లు కొద్దిగా.
ఇప్పుడు కొనాలంటే.
అంటే కష్టం.
ఏ ఇప్పుడు కొనాలంటే కోటి చిల్లర ఉన్నది ఇప్పుడు కొనాలంటే.
అయినా ఈ టైం బజార్ కట్టుడికే పోతుంది, వీడిసి కట్టుడికే పోతుంది.
తహసీల్
అది కట్టకపోతేనే వాళ్ళు లొల్లి చేస్తారు.
ఏ అదే ప్రాబ్లం.
ప్రతి ఊళ్ళో అదే ప్రాబ్లం.
ఆరు మూలే లేదే, ఆరు మూడు మామిడి లేదు.
కళ్ళు కూడా ఎంత సూపర్గా ఉంది, మంచిగా బురుసులు బురుసులు వంగింది కళ్ళు, హైలైట్ పడ్డది కదా కళ్ళు.
అయిపోయింది సగం సగం ఇచ్చేసారు కలాస్ నోరు వేరే.
కొద్దిసేపు ఎండకు పెడితే సూపర్ అవుతుంది.
ఈడ ఎట్లున్నదంటే ఈడ అన్ని దేవుళ్ళు ఇప్పుడు ఊరు నుంచి ఖర్చు పెట్టాలి, తాగేటందుకు తినేటందుకు ప్రతి
ఇంకా ఇప్పుడు మామిడి పిల్ల ఒక్కనే పట్టుకుంటాడు కదా, సాయిబాబా గౌడ్ అని ఉంటాడు.
లేదు. మరి రవిగోడు రవిగోడు
రవిగౌడు చెట్లా లేకుంటే ఏది అంటున్నావు?
రవి కూడా ఉండే అటు మా గా కళ్ళు
డిపో డిపో
డిపో అది కాదు, డిపో ఆయననే రవిగౌడే, డిపో రవిగౌడే.
డిపో, కళ్ళు డిపో అది అయిపోయినా చెట్లు. ఇంకా గీ చెట్టు
నిన్న అయిపోయినాయి అన్నీ, ఇంకా ఏడ కట్టలేదు.
ఈ చెట్లల్లో ఈ బండల మీద కూర్చొని తాగితే మజా మజా అనిపిస్తుంది.
కట్టలేదు. మొన్న మొన్న చాలే.
ఈ బండలు ఏదో మన కోసం పెట్టినట్టున్నది.
ఇంకొక నాలుగు రోజులు అయితే పబ్లిక్ చేస్తుంది.
ఇంకొక నాలుగు రోజులు అయితే ఇగో ఇట్లా అనిపించింది అనుకో, ఇక మంచిగా.
మేము మొన్న ఒకసారి పోయిన నెలలో చెట్లు కొట్టిర్రు. అదే అది కొట్టి పెట్టిర్రు. అప్పుడు చూసినట్టు వడ్డీ చెట్లు మరి ఇటు అవుతుందా అని అనుకున్నాం. నెల అయితే అవుతుంది అన్న అన్నట్టు కరెక్ట్ చాలా అయింది. కానీ ఇంకా
ఇవన్నీ నెల కిందనే కొట్టిరు కదా చెట్లు, నెల పదిహేను రోజుల నెల రెండు నెలల కింద కొట్టి.
నెల కింద
అప్పుడు మనం ఏదో ఫంక్షన్ పోయినప్పుడు చూసినాం అన్ని నవంబర్లో ఎక్కడంటే అక్కడ జోరు చాలా అవుతుంది
ఏ జోరు ఏడ అడిగినా ఒక్కొక్కరు మూడు కాదు నాలుగు ఇస్తారు.
ఉంటుంది.
వేరే వాళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్కరికే ఐదు పది అంపులు చెప్పుకుంటారు, ఆర్డర్ పెట్టుకుంటారు.
చలికాలం ఇక మంచిగా ఉంటుంది, కమ్మ ఉంటుంది.
చలికాలం కమ్మ తీయ గట్టి తీయకుంటుంది అంతా. ఇగో ఇయ్య నిన్నట్టు
గౌడ్ సాబ్ని కళ్ళు అంపమని చెప్పిన ఉంటే యాక్చువల్గా ఫస్ట్ అంపిండు, కానీ ఫస్ట్ ఆయననే అంపుతాడు, కానీ అప్పుడు వీడియో తీయలేను, అందుకే మళ్ళీ ఒకసారి అంపమని చెప్పిన ఉంటే.
సరే ఇక చెప్పుకున్న వాళ్ళు కొద్దిగా లేట్ వస్తారు.
గౌడ్ సాబ్ కళ్ళు అమ్మితే ఆకుల తాగితే మజా ఉంటుంది. అసలు కళ్ళు తాగడమే ఆకుల ఆకుల తాగితేనే మజా ఉంటుంది. గౌడ్ సాబ్ అట్లా అంపుతూ ఉంటే మనం తాగుతూ ఉంటే మజా అనిపిస్తుంది. ఇది కదా ఈ న్యాచురల్ కోసం కదా, ఏదో మనము ఊర్లు సిటీ సిటీలలో ఏదో బతుకు తెరువు కోసం పోయి ఆడ ఉంటున్నాం తప్ప మన పల్లెటూరు పల్లెటూరు ఎంతకైనా ఏదో చిన్నదో పెద్దదో పల్లెటూరులో ఉండి చేసుకున్నది బెటర్.